హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో బంగారం సంబంధించి లోన్లపై కొత్త రూల్స్ అయితే వచ్చేసాయి. ఆర్బీఐ కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అంటే కొన్ని రూల్స్ అయితే కనుక మారబోతున్నాయి. ఏ రూల్స్ మారుతున్నా మారుస్తున్నారు ఏంటి అని వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. గత కొద్ది రోజుగా బంగారం చూసినట్లయితే కనుక ఆల్ టైమ్ రికార్డులోకి అయితే కనుక వెళ్ళిపోతుంది. ఇంక ఇటువంటి సమయంలో బ్యాంకు గోల్డ్ లోన్లకు సంబంధించి కూడా కొన్ని కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక ఆర్బీఐ ప్రవేశపెట్టబోతోంది. వివరాలు చూస్తే ఆర్బీఐ చేసిన మార్పులు మొదట చూస్తే రుణదాతలు రుణగ్రహీతల రక్షణ కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు ప్రవేశపెట్టాలనుకుంటుంది. ఇక్కడ ఒకసారి గమనించండి, రుణదాతలు రుణగ్రహీతలు అంటే కనుక రుణదాతలు అంటే బ్యాంక్స్, మనకి రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం గోల్డ్ లోన్ పెట్టుకుంటే రుణం ఇచ్చే బ్యాంక్స్. అలాగే రుణగ్రహీతలు అంటే మనము ఎవరైతే లోన్స్ పెట్టుకుంటారో కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రుణగ్రహీతలు అంటారు. సో బ్యాంకులకి సంబంధించి కస్టమర్లకి ఇద్దరు రక్షణ కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు ప్రవేశపెట్టాలనుకుంటుంది. ముఖ్యంగా చూస్తే లోన్ టు వాల్యూ ఎల్టీవీ నిష్పత్తిలో మార్పు చేయబోతోంది. లోన్ టు వాల్యూలో ఏంటి అని చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటిది డెబ్బై ఐదు శాతం ఎల్టీవీ ఉంది. బంగారం విలువలో డెబ్బై ఐదు శాతం మాత్రమే ఇస్తారు. దీన్ని ఎనభై ఐదు శాతానికి పెంచే ప్రతిపాదన ఉందంటున్నారు. అంటే ఇంకా ఎక్కువ రుణం పొందవచ్చు. అంటే ఉదాహరణకి మీరు ఒక లక్ష రూపాయలు విలువ గల బంగారం పెడితే మీకు డెబ్బై ఐదు వేలు మాత్రమే అందులో విలువ అయితే ఇవ్వడం జరుగుతుంది. లక్ష రూపాయలు విలువ చేసి బంగారం పెడితే మీకు డెబ్బై ఐదు వేలు మాత్రమే లోన్ అయితే ఇస్తారు. దీన్ని ఎనభై ఐదు వేలకు పెంచే అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పెంచే అవకాశాన్ని ఇప్పుడు ఆలోచనలో పెట్టారు. ఇది ఇది ఇంకా ఇంతకు ముందు మేము చూస్తే ఇంకొంచెం ఎక్కువ లోన్ అయితే పొందవచ్చు. అయితే తిరిగి చెల్లించే సమయం కూడా పెరుగుతుంది అంటున్నారు. ప్రస్తుతం బంగారు నగలు గరిష్టంగా పన్నెండు నెలలు మాత్రమే ఆ టైం ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైనా బంగారం బ్యాంకులో పెట్టినట్లయితే కనుక కరెక్ట్గా పన్నెండు నెలల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేసి మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఆ అమౌంట్ అంతా తిరిగి కట్టాల్సి ఉంటుంది. లేదంటే కొన్ని బ్యాంకులు తిరిగి మళ్ళీ లోన్ రీలోన్ కింద అయితే కనుక దాన్ని అప్లై చేసి ఆ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే కనుక వసూలు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు దీన్ని ఆర్బీఐ ఈ కాలాన్ని పెంచే ప్రణాళిక వేస్తుంది. అంటే పన్నెండు నెలలు కాదు, ఇంకా ఎక్కువ ఎక్కువ సమయం పెట్టుకునే అవకాశాలు కూడా కల్పించేలాగైతే కనుక ప్రణాళికలు చేస్తుంది. ఇక అలాగే ముఖ్యంగా ఎందుకు అని చూస్తే ఇక కాలాన్ని పెంచే అవకాశము, చాలామంది ఎక్కువ డబ్బులకి లోన్ అయితే పెట్టి తిరిగి సంవత్సరం కాలంలో కట్టలేక వడ్డీలకు వడ్డీలు పెరిగిపోయి ఆ డిఫాల్టర్లు అవుతున్నారు. అంటే అది వేలం వేసే పరిస్థితి వచ్చేస్తుంది. సో డిఫాల్ట్ ఎవరైనా తిరిగి కట్టలేక బ్యాంకు బంగారం కంటే ఎక్కువ డబ్బులు, వడ్డీల డబ్బులు అన్నీ కలిపి బంగారం విలువ కంటే ఎక్కువ డబ్బులు అయిపోతుంటే ముందుగానే బ్యాంకు వాటిని డిఫాల్ట్లో తీసుకొని వేలం అయితే వేయబోతాయి. వేలం కోసం కూడా కొన్ని కొత్త నియమాలు అయితే కనుక ఆర్బీఐ ప్రవేశపెట్టబోతోంది. నిజానికి మీరు రుణం తిరిగి చెల్లించకపోతే బ్యాంకులు బంగారాన్ని వేలం వేయవచ్చు. కానీ ఇప్పుడు స్పష్టమైన నోటీసులు రుణగ్రహీతకి ఎక్కువ సమయం ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో అయితే ఒక నో ఒక మాట చెప్పడం, ఫోన్ చేయడం, అలాగే ఒక మెసేజ్ అయితే పెట్టడం ఇలాంటివి చేసి ఆ వేలం అయితే వేసేవారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా స్పష్టంగా నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రుణగ్రహీతకు అవసరమైతే మరి కాస్త ఎక్కువ సమయం కూడా తిరిగి తీర్చడానికి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే లోన్ తీసుకున్న వారికి ఎక్కువ ఎల్టీ వల్ల ఎక్కువ రుణం పొందవచ్చు. తిరిగి సమయం పెరిగితే బంగారం కోల్పోయే ప్రమాదం తగ్గుతుందని ఆర్బీఐ ఆలోచిస్తుంది. అంటే కరెక్ట్గా పన్నెండు నెలల కాలంలో తిరిగి మీరు అంతా కట్టేయాలి, చెల్లించాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే చాలామంది కట్టలేక డిఫాల్టర్లు అవుతున్నారు. అంటే బంగారం కోల్పోయే ప్రమాదం ఉంటుంది, వేలంలోకి వెళితే వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు తిరిగి సమయం కనుక పెంచి ఎక్కువ డబ్బులు ఇచ్చినట్లయితే కనుక బంగారం కోల్పోయే ప్రమాదం తగ్గుతుందని ఆర్బీఐ ఆలోచిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఉంది. బ్యాంకులు ఎవరైతే బ్యాంకులు అలాగే ఎన్బిఎఫ్సిలు ఏవైతే స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్స్ ఇలాంటివి ఏమైనా ఉంటాయో అలాంటి వాటికి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటంటే మనకు లోన్లు ఇచ్చేస్తున్నారు, ఒకవేళ బంగారం ధరలు తగ్గిపోయినాయి అనుకోండి, మరి బ్యాంకు వాళ్ళు బ్యాంకులకు కూడా ఎక్కువ నష్టం అవ్వచ్చు. వారు బంగారం విలువను ఖచ్చితంగా అంచనా వేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఎంత బంగారం ఇస్తున్నారు ఏంటి, ఒకవేళ ఏదైనా బంగారం తగ్గినా మనకి ఇబ్బంది లేకుండా ఎలా ఉండాలని ఖచ్చితంగా అంచనా అయితే వేసి అప్పుడు లోన్ ఇవ్వాలని చెప్తున్నారు. ఇక ఈ మార్గదర్శకాలు అన్ని వెండి బంగారు ఆభరణాలపై ఇచ్చే అన్ని రుణాలకి వర్తిస్తాయి అంటున్నారు. అయితే ఇక్కడ కొన్ని రూల్స్ పెట్టారు. హామీగా పెట్టిన ఆభరణం ఎవరిదైనా విషయంలో అనుమానాలు ఉంటే రుణం ఇవ్వకూడదని బ్యాంకులకు చెప్తున్నారు. మీరు తీసుకొచ్చిన బంగారం విషయంలో ఏమైనా అనుమానాలు ఉన్నాయనుకోండి, బ్యాంకులు లోన్ ఇవ్వవు. అంటే అది జాగ్రత్తగా చెక్ చేసుకొని ఇస్తాయి. అన్ని రుణాలు కూడా రుణగ్రహీత తిరిగి చెల్లించే సామర్థ్యంతో ముడిపడి ఉండాలి. సరైన క్రెడిట్ అంచనా శ్రద్ధ తప్పనిసరి. అంటే మీరు ఇప్పుడు లోన్కి వెళ్ళిన వెంటనే మీ క్రెడిట్ క్రెడిట్ స్కోర్ అయ్యి కూడా చూస్తున్నారు. ఈ మధ్యన ప్రతిదీ కూడా ఏ లోన్కి వెళ్ళినా మీ క్రెడిట్ స్కోర్ ఎంత ఉంది అని చూస్తున్నారు. మినిమం క్రెడిట్ స్కోర్ ఏడు వందల నుంచి ఏడు వందల యాభై దాటి ఉంటే వాళ్ళు అన్ని లోన్లు ఖచ్చితంగా కడుతున్నారు. ఎక్కడ ఎటువంటి లోన్లు అయితే సరైన టైం కట్టకుండా ఎగ్గొట్టడం కానీ, ఏదైనా మిస్ అవ్వడం కానీ, లేదంటే కొన్ని కొన్ని వాయిదాలు మిస్ అయ్యి మళ్ళీ కట్టడం, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. క్రెడిట్ స్కోర్ అయితే కనుక చెక్ చేస్తున్నారు. అంటే మీరు ఒకవేళ మీకు లోన్ ఇచ్చినా తిరిగి మళ్ళీ కరెక్ట్గా కడతారా లేదా అనేది కూడా బ్యాంకులు అయితే చెక్ చేయాలని చెప్తున్నారు ఆర్బీఐ. ఈ రుణ వినియోగాన్ని క్రమానుగతంగా పర్యవేక్షించడానికి రికార్డులో సాక్ష్యాన్ని ఉంచడానికి రుణదాతలు వ్యవస్థలను ఏర్పాటు చేయాలంటున్నారు. అంటే లోన్లన్నీ కూడా కరెక్ట్గా ఒకసారి ఒకళ్ళు చెక్ చేయడానికి అన్నీ కూడా రికార్డులన్నీ కూడా ఉంచుకోవడానికి అన్ని బ్యాంకు రూల్స్ అవి దానికి సంబంధించిన వ్యవస్థను ఏర్పాటు చేయమంటున్నారు. అలాగే వినియోగం ఆదాయోత్పత్తి ప్రయోజనాల కోసం రుణగ్రహీతలు ఏకకాలంలో రుణాలు తీసుకోకూడదు. అంటే ఎవరైతే లోన్స్ పెట్టుకుంటున్నారో గోల్డ్ లోన్లు ఒకేసారి ఎక్కువ బంగారు ఆభరణాలు ఒకేసారి లోన్స్ పెట్టుకున్నా కూడా ఇవ్వరు. ఒకవేళ మీరు నాణేలు ఎలాంటివి అన్నా పెట్టినట్లయితే బ్యాంకులు ప్రత్యేక విక్రయించే ప్రత్యేకంగా ముద్రించబడిన బంగారు నాణేలు ఇరవై రెండు క్యారెట్లు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నవి అలాంటివి మాత్రమే మీరు లోన్ పెట్టుకోవడానికి అర్హత పొందుతాయి. ఒకవేళ బయట సంస్థలు ఎవరైనా విక్రయించే నాణేలు అయితే కనుక అర్హత పొందవో అవి కూడా చూడాలంటున్నారు. ఇక అలాగే ఆర్బీఐ గవర్నర్ మల్హోత్రా మాట్లాడుతూ పసిడి రుణాలను కఠినతరం అయితే చేయడం లేదు. అంటే గోల్డ్ లోన్లు ఏమి మేము కఠినతరంగా అంటే ఎక్కువ రూల్స్ అయితే మార్చేయడం లేదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కేవలం వాటిని క్రమబద్ధీకరిస్తున్నాం, కొంచెం సరళతరం చేస్తున్నాం, బ్యాంకులకి కస్టమర్లకి కూడా ఇబ్బంది లేకుండా అని చెప్పారు. మే పన్నెండో తారీఖు అంటే వచ్చే నెల పన్నెండో తారీఖులోగా వీటిపై క్లియర్ కట్గా సూచనలు ఇచ్చి అట్లంటే అధికారికంగా కొన్ని క్లియర్ సూచనలు అయితే ఇస్తామని చెప్తున్నారు. తదుపరి తుది మార్గదర్శకాలను జారీ చేస్తామని అన్నారు మే పన్నెండో తారీఖు లోపు. ఒకసారి ఇక్కడ చెప్పాం కదా, ఫైనల్ డెసిషన్స్ అయితే కనుక ఎల్టీవీ పెంచే అవకాశం ఉంది, టైం అయితే కనుక ఇంకా పెంచుతామంటున్నారు, ఎనభై ఐదు శాతం వరకు లోన్ ఇస్తాం. ఈ రూల్స్ అన్నీ కూడా మే పన్నెండో తారీఖు లోపు ఖచ్చితంగా ఒక అధికారికంగా అయితే కనుక ఆర్బీఐ ప్రకటించే అవకాశం ఉందని అయితే వారు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ రూల్స్ అన్ని కూడా ఆలోచనలో ఉన్నాయి. మ్యాక్సిమం ఇవే ఓకే అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు ఈ రూల్సే. ఇంకొన్ని ఏమన్నా కొత్త యాడ్ చేస్తే మే పన్నెండో తారీఖులోగా వీటన్నింటినీ కూడా అధికారికంగా అయితే అనౌన్స్ చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.